జాతీయ కాంగ్రెస్ పార్టీపై, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి బీసీలకు ఇచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్ సాధించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనని జస్టిస్ ఈశ్వరయ్య అన్నారు. బీసీలను సంఘటితం చేసి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు సాధించుకునే దిశగా ఈ నెల 15న కామారెడ్డిలో సభ నిర్వహించబోతున్నట్టు తెలిపారు. 42% రిజర్వేషన్ సాధన సమితి చైర్మన్ జస్టిస్ ఈశ్వరయ్య జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా All India BC Federation chairman, 42% reservation సాధన సమితి చైర్మన్ జస్టిస్ ఈశ్వరయ్య మాట్లాడుతూ, విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో సభ పెట్టి కర్ణాటక సీఎం సిద్దరామయ్యను తీసుకొచ్చి డిక్లరేషన్ ఇచ్చినట్టు తెలిపారు. ఈ నెల 15న జరిగే బీసీ సభతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మేలుకొల్పే ఏ విధంగా ఈ సభ ఉంటుందని తెలిపారు. జనాభా ప్రాతిపదికన ఎవరికెంత రిజర్వేషన్ ఉండాలో అంత రిజర్వేషన్ సాధించుకోవాల్సిన హక్కు ప్రజలకుందన్నారు. అగ్రవర్ణాలకు చెంపపెట్టులా కామారెడ్డిలో ఈ నెల 15న బీసీల ఐక్యత కోసం ఈ సభ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇది పోస్టర్, ఇది పోస్టర్,
బీసీ.
ఇది పోస్టర్. ఇది
జై బీసీ, జై బీసీ.
ప్రధానమంత్రి దగ్గరికి పోయి మనకు కొట్లాడకుండా, అట్లనే పార్లమెంటరీని దద్దరింపజేయకుండా 100 పైన కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, 240 మొత్తం ఇండియా గఠబంధన్కు ఉంది. లాస్ట్ సెషన్లో రాహుల్ గాంధీ లేపలేదు, లేకపోతే రేవంత్ రెడ్డి పోయి రాహుల్ గాంధీతో మాట్లాడి మరి అక్కడ లేపినేయలేదు. కాబట్టి ఇక్కడ ఏదో మోసం జరుగుతుంది, దగా జరుగుతుంది, కుట్ర జరుగుతుంది. 9th schedule ఒకటే సరైనమని మేము చెప్తుంటే మాలో కొన్ని సంఘాలు, ఈశ్వరయ్య, జస్టిస్ ఈశ్వరయ్య గారైనా పెద్ద మేధావి, మాకు కూడా రాజ్యాంగం తెలుసు, మేము కూడా లా చదువుకున్నాము, జీవో ఇస్తే సరిపోతుందని బీజేపీ ప్రోత్సహించిన సంఘము, కాంగ్రెస్ ప్రోత్సహించిన సంఘాలు మమ్మల్ని క్రిటిసైజ్ చేసినారు. ఇది నిలవదు అని చెప్పాను. నువ్వు 100 మంది అడ్వకేట్ జనరల్ పెట్టినా, కపిల్ సిబ్బల్ని పెట్టినా, అభిషేక్ సింఘ్విని పెట్టినా, లేకపోతే హరీష్ సాల్వేని ఎంతమందిని పెట్టినా కూడా ఇది చట్ట ప్రకారం లేదు అని అంటే ఈయన చట్ట ప్రకారం లేదని ముందుగానే చెప్తున్నాడు జోస్యము. అవునయ్యా, నేను చట్టం తెలిసిన వాడిని, అనుభవం ఉన్నోడిని, రాజ్యాంగం చదివినవాడిని, నాకు కోర్టుల జడ్జిమెంట్ అవన్నీ నేను ఇట్లనే చెప్పాను ధైర్యంగా. నేను అన్న ప్రకారమే ఏదైతే పంచాయతీ రాజ్ యాక్ట్ అమెండ్ చేసినారో 268 అది చెల్లది అన్నారు. తర్వాత జీవో ఇచ్చినారు. ఆ జీవో MS number 9 ఇస్తే అది ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లకు వ్యతిరేకము, ఇది చెల్లదు అని స్టే ఇస్తే దాని మీద సుప్రీంకోర్టుకు పోయినారు. నేను వెళ్ళిన సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సిన అక్కర్లేదు, బీసీలందరూ మేము బీజేపీ ఇంప్లీట్ చేయలేదు, బీఆర్ఎస్ ఇంప్లీట్ చేయలేదు, బీసీ సంఘాలు ఇంప్లీట్ చేయాల్సిన అక్కర్లేదు, ఇది మాకు.
మోసం చేసే దగ అని చెప్పాను నేను అది. కాబట్టి అయినా కూడా అది కొట్టేసిండ్రు. కొట్టేసాక ఇప్పుడు మా యుద్ధము మేము కాంగ్రెస్ ఏదైతే చీఫ్ మినిస్టర్ ఉన్నాడో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ మరి సిద్ధరామయ్య ద్వారా డిక్లేర్ చేసినారో, మీరు 42% 9th schedule పెట్టించే బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రెషర్ టాక్టిక్స్ చేస్తారో, ఇప్పుడు వచ్చే శీతాకాల సమావేశంలో రాహుల్ గాంధీ ద్వారా లేపిస్తారా, ఇండియా గఠబంధన్ మొత్తం 240 మంది ఎంపీలతోని మొత్తం పార్లమెంటును దద్దరింపజేస్తారా, లేకపోతే పార్లమెంటును ముట్టడిస్తారా, లేకపోతే మొత్తం తెలంగాణ రాష్ట్రం బంద్ అంటే మొత్తం బందే స్టాండ్ సీల్ చేస్తారా, కేంద్ర సంస్థలన్నీ బంద్ చేస్తారా, ఎట్లా చేస్తారో వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడానికి మాత్రమే ఈ కామారెడ్డి డిక్లరేషన్ కామారెడ్డి ఇక్కడ పట్టణంలో జరిగింది. కాబట్టి మేము 15 తారీఖు నాడు 15th November 2025 ఇదే కామారెడ్డిలో సత్య కన్వెన్షన్ హాల్ బుక్ చేసినాము. ఇంకా అది చాలకపోతే పక్కా ఇంకా ఎల్ఈడీలు పెట్టి కూడా మేము పెడతాము. కాబట్టి దానికి సన్నాహక సమావేశం జరపడానికి ఈరోజు కామారెడ్డిలో వచ్చినాము. మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులు ఇంత పెద్దగా వస్తారని నేను అనుకోలేదు. కాబట్టి దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఇది 100కి 100 బాళ్ళు సక్సెస్ అయ్యి ఒక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఒక సంకేతం వెళ్ళి ఈ ప్రజా ఉద్యమం ఆగదు, ఈ యుద్ధం ఆగదు, ఈ 42% మేము చేయకపోతే మొదలుకే మోసం వస్తుంది. బీసీలందరూ ఒకటైతే రాజ్యాధికారం పొందుతారు, వాళ్ళే పంచాయతీ బోర్డు మెంబర్లు అవుతారు, మన అట్లనే పంచాయతీ సమితిలకు, జిల్లా పరిషత్తులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మన రాజ్యసభలకు అధికారము మార్పు రాబోతుంది, ఒక పెద్ద రివల్యూషన్ రాబోతుంది అని వాళ్ళు గుర్తించినట్లయితే అది 9th షెడ్యూల్లో బీజేపీ అడ్డుపడది, రేవంత్ రెడ్డి గారు కొట్లాడతారు అని మేము ఈ సదుద్దేశంతో బీసీలందరి ఐకమత్యం చేయడానికి ఎస్సీ ఎస్టీ ఓబీసీలు నేను ఒక నేషనల్ కమిషన్ చైర్మన్గా చేశాను. మా దగ్గర డినోటిఫైడ్ ట్రైబ్స్ ఉన్నారు, డీనోటిఫైడ్ వాండరింగ్ క్లాసు, బెగ్గింగ్ క్లాసులు ఉన్నారు. 50% బీసీ లిస్టులో ఉన్నారు, 50% ఎస్సీ ఎస్టీ లిస్టులో ఉన్నారు. ఎస్సీ ఎస్టీల కనీసం జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ దొరుకుతుంది. కానీ బీసీలో ఉన్న మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ డిఎన్టీస్కు ఏమాత్రం ఇంకా బీసీలకు చేయలేదు. బీజేపీ చేసిన అన్యాయం అసలు కాంగ్రెస్ ఇన్ని సంవత్సరాలు చేసింది, మళ్ళా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు రియలైజ్ అయ్యి, నేను రాహుల్ గాంధీ గారితో కలిసి నేను చెప్పినాను, అన్ని సిద్ధాంతాలు అవుట్డేట్ అయిపోయినాయి. హిందూ ముస్లిమ్స్ ఆర్ఎస్ఎస్ విషయ హిందూ అయింది. కాంగ్రెస్కి ఒక ఇదమిద్దమైన సామాజిక సిద్ధాంతం లేదు కాబట్టి కాంగ్రెస్ పదవి కోల్పోయింది. అట్లనే లోకల్ పార్టీలకు సిద్ధాంతం లేదు, ఫెయిల్ అయినాయి. కాబట్టి ఇప్పుడు సామాజిక న్యాయం ఒక్కటే సిద్ధాంతం, రాజ్యాంగం ఒక్కటే సిద్ధాంతం, అంబేద్కర్ రాసినటువంటి యొక్క ఈ సంవిధానమే ఒకటే సిద్ధాంతం. అది ముందుకు తీసుకెళ్లాలని నేను రాహుల్ గాంధీ గారితో గంట సేపు వారికి నేను ఒక నాకు తెలియదు, ఆయన 40 సంవత్సరాలను తీసుకొని పోయినా నాకు తెలుసుకోవాలని ఉంది అన్నప్పుడు నేను చెప్పిన మాటలే ఆయన భారత్ జోడో యాత్రలా పదే పదే చెప్పడం జరిగింది. అట్లనే బీజేపీ కూడా నేను ప్రధానమంత్రితో కలిసి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులకు న్యాయం లేదు, మీరు వర్గీకరణ చేయాలా, కులగణన చేయాలా, ప్రజాస్వామ్యంలో అందరికీ ప్రాతినిధ్యం కల్పించాలా అని అన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో కొన్ని వాళ్ళకు ఆశ పెట్టి అక్కడ కూడా మోసం చేసినారు. కాబట్టి ఏ పార్టీలు మావి కావు. కాబట్టి బీసీల పార్టీలు వచ్చినప్పుడే తమిళనాడు లాగా బీసీలందరికీ న్యాయం కావాలంటే ఈ ఉద్యమం లేస్తే ఈ తెలంగాణలో కూడా ఒక పెద్ద ఒక పొలిటికల్ పోలరైజేషన్ వేసి మా వాళ్ళకి అధికారం రావడానికి ఇక్కడ ఆస్కారం ఉందని నా యొక్క ఫిలాసఫీ, నా యొక్క సిద్ధాంతం.